కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన మహిళా బిల్లు విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి కీలక పాత్ర పోషించాడని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు అన్నారు. నెల్లూరు జిల్లా అల్లూరులో మంగళవారం వైఎస్సార్ ఆసరా నాలుగో విడత నిధుల మంజూరు కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్కుమార్రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడుతూ మహిళా బిల్లును ప్రవేశపెట్టే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కోరడం జరిగిందని గుర్తు చేశారు. సీఎం జగన్మోహన్రెడ్డి చెప్పిన విధంగానే పొదుపు మహిళలకు నాలుగో విడత ఆసరా కింద నిధులను మంజూరు చేసి మాట నిలబెట్టుకున్నారని అన్నారు. అనంతరం అల్లూరులో ఇరవై రెండు కోట్ల రూపాయలను నమూనా చెక్కు ద్వారా పొదుపు సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైఎస్సార్సీపీ జిల్లా నాయకులు సాయికుమార్, మండల కన్వీనర్ రమేష్, పట్టణ convener Krishna Reddy, M P P Sasirekha, Z P T C Veenamma నాయకులు పాల్గొన్నారు.
ఆర్థిక పురోగతి సాధించడానికి కోసంగా ఈ స్వయం సంఘాన్ని ఏర్పాటు చేసి గతంలో ఈ సహాయం అనేటువంటి రెండు వేల పెద్దలందరూ కూడా అరవై రూపాయల అక్కలో మన రుణ కానీ ఈరోజు విడిపోయిన తర్వాత మనకు ఆర్థిక వనరులంగా ఉన్నాయి. మళ్ళీ కార్యక్రమం అమలుపరచాలి. నేను అక్క చెల్లె మన బ్యాంకు ఖాతాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్కరి మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు మీ అకౌంట్లో అక్క చెల్లెమ్మలకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ నాలుగో విడతతో సంపూర్తిగా మిమ్మల్ని రుణగ్రస్తులు చేసినటువంటి చంద్రబాబు ఆరోతే ఈరోజు అందరం కూడా మీ మన అందరం కూడా రుణం పెద్దలు మా జననేత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటాం. గతంలో కూడా చూసాం, నేను ఆ ప్రభుత్వంలో ఉండేను, ఇక్కడ జగనన్న ఆశీర్వాదాలతో అందరి మీ అందరి అక్కచెల్లెల ఆశీర్వాదాలతో ఈరోజు రాజ్యసభలో ఎంపీగా ఉన్నాను. గతంలో జన్మభూమి కమిటీలు అనేవి ఉండే. జన్మభూమి కమిటీలో ప్రతి పల్లికో జన్మభూమి కమిటీ పెట్టి మేము ఎమ్మెల్యేగా ఉన్నా కూడా మా మాట కూడా వినకుండా వాళ్ళ స్థానిక రాజకీయాలకు పెద్దపీట వేసి నిజమైనటువంటి అర్హులకి సంక్షేమ పథకాలు అందడానికి కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళకి దక్కకుండా చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే, ఈరోజు ఇందాక కృష్ణని చెప్పినట్టు మాకు లంచాలు కూడా లేవు, ప్రాధాన్యత లేకుండా జగనన్న నేరుగా అక్క చెల్లెమ్మలకే వాళ్ళ బ్యాంకు ఖాతాలో జమ చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు గత యాభై ఎనిమిది నెలల్లో రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఎవ్వరు కూడా ఊహించుకోలేనటువంటి విషయం. ఇది డైరెక్టే మీ బ్యాంక్ ఖాతాలో పడినటువంటి మొత్తం ఇది. అది కాకుండా పరోక్షంగా ఇంకొక మూడు లక్షల కోట్ల రూపాయలు రకరకాల పథకాల ద్వారా మనందరికీ అయితే రైతు రుణమాఫీ కావచ్చు, ఇంకొకటి కానీ వాటన్నిటి ద్వారా మొత్తం మీద ఐదు చిల్లర కోట్ల రూపాయలు ఈ యాభై ఎనిమిది నెలల్లో మనందరూ కూడా అందినటువంటి వాస్తవ పరిస్థితి మీరు అందరూ కూడా గమనించాలని తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు పార్టీలకు అతీతంగా కులమతాలకు అతీతంగా ఇక్కడ చాలా మంది గతంలో తెలుగుదేశంలో కూడా ఎంతో మంది ఉండుంటారు. కానీ ఈరోజు జగనన్న చేసేటువంటి ఈ పథకాల వల్ల అప్పటికిప్పటికీ తేడా గమనించి ఈరోజు వాళ్ళందరూ కూడా మాకు కూడా పార్టీలకు అతీతంగా జగనన్న ఈరోజు ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. కాబట్టి జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరందరూ కూడా వచ్చున్నారని తెలుసు. మీ ఆశీర్వాదాలు కూడా మెండుగా ఉన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మహిళా సాధికారత చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈ దేశ జనాభాలో యాభై శాతం మహిళలే. ఆ మహిళ ఆర్థికంగా బలోపేతం కాకుండా ఉంటే అన్ని విధాల, అది ఆర్థికంగా కావచ్చు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా మన బిడ్డల్ని ఎక్కువ చదివించుకోవాలని తాపత్రయపడేది అమ్మ. అటువంటి అమ్మలకి ఈరోజు అమ్మఒడి ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉండాను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన మెదడులో పడేటువంటి ఒక మంచి ఆలోచన వల్లే ఈరోజు మన బడుగు బలహీన వర్గాల్లో ఫీజు రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ అనే ఒక పథకం ద్వారా భారతదేశంలో గతంలో ఎప్పుడూ లేదు ఇటువంటి పథకం. దాని ద్వారా ఈరోజు మన పిల్లలందరూ కూడా ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, వ్యాపారస్తులు కానీ ఇంతమంది కాగలిగారంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర్ గారు పెట్టిన ప్రవేశపెట్టిన పథకం అయితే దాన్ని జగనన్న ఇంకా ముందుకు తండ్రికి మించిన తనయుడుగా ముందుకు తీసుకోపోయి ఈరోజు నాడు నేడు విద్యా వ్యవస్థ ద్వారా ఇంగ్లీష్ మీడియమే కాకుండా విదేశీయులకు పోవడానికి కూడా ఈరోజు అవకాశం కలగజేసినటువంటి ఘనత మన జగనన్న. ఈరోజు ప్రతి పథకంలో కూడా అక్క చెల్లెమ్మలకి పెద్దపీట వేసినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లనే ఈరోజు భారతదేశంలో ఒక రోల్ మోడల్గా, ఒక ఆదర్శ నాయకుడిగా ఎవరన్నా ఉన్నారు అంటే ఈ భారతదేశంలో ఖచ్చితంగా. నేను ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయంలో ఉన్నాను, తొంభై నాలుగు నుంచి రాజకీయం చేస్తున్నాను డైరెక్ట్గా. కాబట్టి నాకు చాలా బాగా తెలుసు ఏ విధమైనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన్ని మనం పోగొట్టుకోకూడదని చెప్పి మీకు ఘంటాపథంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, మహిళలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కేవలం స్థానిక ప్రజాప్రతినిధులుగానే కాకుండా ఇటీవలే జగనన్న ప్రోద్బలంతో మోడీ గారు కూడా ఆయన ఒప్పుకొని మన గౌరవ ప్రధానమంత్రి మహిళా బిల్లును ప్రవేశపెట్టాం. ఆ మహిళా బిల్లు ప్రవేశపెట్టే దాంట్లో నేను కూడా మీకోసం ఓటేశాను. ఏంటంటే అది చట్టం కావడానికి ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నుంచి, ఈ ఎన్నికలు కాదు వచ్చే ఎన్నికల నుంచి చట్టసభల్లో మహిళలు ఖచ్చితంగా లేచింది మహిళా లోకం మాదిరిగా అప్పుడప్పుడు గుండమ్మ కథల పాటిని ఉంటాం, అది గుర్తొస్తా ఉంది ఇప్పుడు మాకు. కాబట్టి మీరు అందరూ కూడా అందరూ సరసమానంగా దానికి జగనన్నే ఆ మహిళా బిల్లు ఆయన పాత్ర ప్రధానమైనదని కూడా మీకు ఉన్నాను. కాబట్టి ఒక సామాజిక న్యాయం కానీ ఈరోజు బీసీనైనటువంటి నన్ను, వెనుకబడిన తరగతులకు చెందినటువంటి నన్ను గతంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారత్లో భారతదేశంలో కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటా, నేను పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని, నేను ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రని, కానీ ఏ బీసీని కూడా ఏ వెనుకబడిన తరగతి చివరిగా ఒకటి చెప్తా, కొంతమంది అన్నారు చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే ముందు పసుపు కుంకుమ పెట్టాడు, కానీ జగనన్న ఆయన ఎందుకు నమ్మలేదంటే ఎలక్షన్లో రాజకీయం చేయడానికి కోసం ఓట్ల కోసం పెట్టాడు. కానీ గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు క్రమం తప్పకుండా ఎన్ని కష్టాలున్నా కూడా ఈరోజు మహిళా సాధికారత కోసం అన్ని కార్యక్రమాలు చేశారు. అది భవిస్తారని నాకు నలుగురు అక్క చెల్లెలు, నేను ఒక్కనే. అటువంటిది ఈరోజు నేను రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఈరోజు నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చానంటే బిఎంఆర్ యొక్క ఈ అభివృద్ధికి మా అక్క, ఆ నలుగురు అక్క చెల్లెలే కారణం. ఎందుకంటే మా ఒక అక్క అయితే డాక్టర్ మా తెనా అక్కడ తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ కూడా గుంటూరులో సారీ కర్నూలులో మెడికల్ కాలేజ్ చదువుకున్నాడు ఎంబీబీఎస్. ఐదు వందల యాభై రూపాయలు ఆయన స్కాలర్షిప్ వచ్చేది, మెరిట్ స్కాలర్షిప్. దాంట్లో రెండు వందల రూపాయలు నేను సీఏ మద్రాసు చదువుకుంటూ మా నాయన పంపించి వంద పంపిస్తే ఆమె రెండు వందలు పంపించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది డాక్టర్ మస్తానమ్మ. ఆమె అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడు కూడా మహిళ యొక్క పాత్ర, అది అక్క చెల్లెమ్మ కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డ కావచ్చు, వాళ్ళు కోరుకున్నట్టుగా సమాజ అభివృద్ధి కానీ తోడబుట్టిన వాళ్ళ అభివృద్ధి కానీ ఇంకెవరు కోరుకోరు. నా ఆ ఒక్క అక్కే కాదు, ఇంకో పెద్ద మస్తానమ్మ ఉంది డాక్టర్, ఆమె నెల్లూరులో ఉంటుంది, కార్పొరేటర్గా ఉండింది నెల్లూరు కార్పొరేషన్లో. ఆమె నన్ను ఎంతో అల్లారి బుద్ధిగా కాలేజీకి పంపిస్తూ నన్ను ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు. కాబట్టి ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే వాళ్ళ ఆశీస్సులు, మీ ఆశీస్సులు కూడా జగనన్నకు ఉన్నాయి కాబట్టి ఇంకా ఉండాలి కాబట్టి ఆయన మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలి. అటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మళ్ళీ చేసుకోవాలంటే ఇక్కడ సోదరులు ఈరోజు కలిసికట్టుగా ఖచ్చితంగా ఈరోజు ఈ సభా వేదిక మీద నుంచి మీకు అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఎటువంటి అవినీతికి కానీ, ఎటువంటి అరాచకానికి కానీ, ఎటువంటి వేరే వాటికి తావు లేకుండా కలిసికట్టుగా కావాలి నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో ముఖ్యంగా అల్లూరు మండలాన్ని, అల్లూరు మండలం నా స్వార్థం నా సొంత మండలం ఇది కాబట్టి ఈ మండలం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఇద్దరం కలిసి అభివృద్ధి చేసుకుంటాం. అంతేకాకుండా ఇంకొక మంచి అభ్యర్థి మన ఎంపీ అభ్యర్థిగా వస్తున్నారు నెల్లూరు పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన కూడా అల్లూరు వాసే, మన పక్కన ఉన్నటువంటి ఇందుపూరు వాసే ఆయన. అదేవిధంగా ప్రస్తుత ఎంపీగా రాధా.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.